నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో దూసుకుపోతుంది. శనివారం సాయంత్రం హస్మత్పేట్, లయన్స్ టౌన్ కాలనీ, మందుల బస్తీ, ఎల్బీనగర్, కోయబస్తీ తదితర ప్రాంతాల్లో ర్యాలీ నిర్వహించి ఇంటింటికి కరపత్రాలను పంచుతూ కారు గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమ ఫలాలు అందించిన ఘనత గుర్తించి వివరిస్తూ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్న తీరుతెన్నులు వివరిస్తూ కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో నాయకులు మక్కాల సత్యనారాయణ, ఇర్ఫాన్, మేకల హరినాథ్, ఉదయ్ యాదవ్, ఖాదీర్, షర్ఫు సోపి, పిట్ల రాజు, బాలరాజు, బుర్రి యాదగిరి, పోచయ్య, నాగేష్, కృష్ణారెడ్డి, పోచయ్య, వాసు యాదవ్, గణేష్, మట్టిశీను, రాజుగౌడ్, లలిత, స్వరూపగౌడ్, దుర్గాదేవి, సంతోషి, ఆఫీజా, శాలిని, సరోజాదేవి మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.